Welcome to my channel Sowji world. Please like and subscribe. ఎంతో ఈజీగా ఇంట్లోనే ఉసిరికాయ పచ్చడి ఈజీగా చేసుకుందామండి. అది ఎట్లాగో నేను చెప్తాను. ముందుగా ఉసిరికాయలను శుభ్రం చేసుకొని మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి ముందు బాయిల్ చేసుకోవాలన్నమాట.
ముందు బాయిల్ చేసేయాలి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉసిరికాయలు మనం ముందుగా బాయిల్ చేసుకోవాలన్నమాట.
దొడ్డుపై సాల్ట్ ఎందుకు? నువ్వు సాల్ట్ అలా చేసేయాలి.
బాయిల్ చేసుకుంటే అవి సాఫ్ట్గా ఉడికిపోతే చాలా బాగా వస్తాయండి. దీన్ని మనం రోటి పచ్చడిగా కూడా చేసుకోవచ్చు. కానీ నేను సింపుల్గా ఇంకా మిక్సీలో పడుతున్నాను అనమాట.
సెట్టు మీది ఉసిరికి సంద్రాన ఉప్పుకి చుట్టరికం పెట్టాడు సిత్తరాల దేవుడు. ఆ సెట్టు మీది ఉసిరికి ఈ సంద్రాన ఉప్పుకి చుట్టరికం పెట్టాడు సిత్తరాల దేవుడు. మబ్బులోని నీరుకి మట్టి సాటు చెట్టు మీది ఉసిరికి వాన వద్దనేశాడు జడలేని దేవుడు. చుట్టరికం పెట్టాడు కలవనట్టు అనిపిస్తాది నేల ఆకాశం. తెలుసుకుంటే కనిపిస్తాది తెగిపోని ఆ చెట్టు మీది ఉసిరికి ఈ సంద్రాన ఉప్పుకి చుట్టరికం పెట్టాడు. తెలుసుకుంటే కనిపిస్తాది తెగిపోని సవాసం. మబ్బులోని జన్మలున్నవో లేవో ఆ బొమ్మ దేవుడికి వాన వద్దనేశాడు. జడలేని దేవుడు ఆ బెమ్మ దేవుడికి కలవనట్టు అనిపిస్తాది నేల ఆకాశం. చెప్పగలదా తెలుసుకుంటే కనిపిస్తాది తెగిపోని సవాసం. చెప్పగలదా శిలక అనిపిస్తాది నేల ఆకాశం. తెలుసుకుంటే కనిపిస్తాది తెగిపోని సవాసం. జన్మలున్నవో లేవో ఆ బొమ్మ దేవుడికి ఎరుక. జన్మలున్నవో లేవో ఆ బెమ్మ దేవుడికి ఎరుక. ఆ కొమ్మకి నీకు రుణమేటంటే చెప్పగలదా శిలక, చెప్పగలదా శిలక, చెప్పగలదా శిలక.
ఉండు, దాంట్లో కరిగిన తర్వాత
సెట్టు మీది ఉసిరికి సంద్రాన ఉప్పుకి చుట్టరికం పెట్టాడు సిత్తరాల దేవుడు.
ఆ చెట్టు మీది ఉసిరికి ఈ సంద్రాన ఉప్పుకి సుట్టరికం పెట్టాడు చిత్తరాల దేవుడు. మబ్బులోని నీరుకి మట్టి సాటు వేరుకి వాన వంతనేశాడు జాడలేని దేవుడు. కలవనట్టు అనిపిస్తాది నేల ఆకాశం, తెలుసుకుంటే కనిపిస్తాది తెగిపోని సవాసం. కలవనట్టు అనిపిస్తాది నేల ఆకాశం, తెలుసుకుంటే కనిపిస్తాది తెగిపోని సవాసం. జన్మలున్నవో లేవో ఆ బొమ్మ దేవుడికి ఎరుక, జన్మలున్నవో లేవో ఆ బెమ్మ దేవుడికి ఎరుక. ఆ కొమ్మకి నీకు రుణమేటంటే చెప్పగలదా శిలక, చెప్పగలదా శిలక,
పెట్టుకొని
ఆగబెట్టుకో.
చెప్పగలదా శిలక.
దింపుతాను ఏమసాలు
నీకెందుకు?
నాకు
నిన్ను తీయట్లేదబ్బా,
పిచ్చ పిచ్చదేంటిది పిచ్చదే అనుకుంటాను. నా వీడియో చేయకుండా.
డిలీట్ చేసి. Thank you for watching. Please subscribe and comment and.